హలో అండి, మనం పూజలో ఉపయోగించే అక్షతలు మీరందరూ ఎలా కలుపుతారు? ఈ శ్రావణ మాసంలో నేను చెప్పిన విధంగా ఒకసారి అక్షతలు కలిపి చూడండి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. దీనికోసం మనకు కావాల్సినన్ని ఒకేసారి కలిపి పెట్టుకోవచ్చండి శ్రావణ మాసం అంతటికి. అప్పుడు హడావుడి లేకుండా ఉంటుందన్నమాట పూజ టైంలో. ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవాలి బియ్యము. ఈ బియ్యం కూడా విరిగినవి అలాగే పురుగు పట్టినవి వాడకూడదండి, ఫ్రెష్ బియ్యం వాడుకోవాలి. అక్షతలు ఎప్పుడు కూడా మంచి బియ్యంతో కలపాలి. దీనిలో ఒక స్పూన్ పసుపు, జవ్వాది అండి, మంచి సువాసనగా ఉంటుంది ఈ జవ్వాది పౌడర్ వేసి. అలాగే పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరం వేసుకోవచ్చు, లేదా పచ్చకర్పూరం లేనప్పుడు మనం హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, అవి కొంచెం నలిపి అలా వేయచ్చు అనమాట. ఒక స్పూను ఆవు నెయ్యి వేసి మొత్తంగా కూడా బాగా కలపాలండి. ఈ బియ్యము తెలుపు రంగులో లేకుండా అన్నిటికీ కూడా ఈ పసుపు అంటే విధంగా బాగా కలపాలి. మనం పూజ టైంలో అప్పుడప్పుడు అంటే హడావుడిలో కలుపుతాం కదండి, కొన్ని బియ్యం అనేది తెల్లగా కూడా ఉంటాయన్నమాట అక్కడక్కడ. ఈ విధంగా మనం కలుపుకొని స్టోర్ చేసుకొని అష్టోత్తరం చదివేటప్పుడు అమ్మవారికి సమర్పిస్తే పూజా గది అంతా కూడా చాలా మంచి స్మెల్ తోటి పాజిటివ్ వైబ్రేషన్ తోటి ఉంటుందండి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, మనకు కూడా చాలా బాగుంటుందన్నమాట. వీడియో మీకు యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks.